హాయ్ అండి అందరికీ. మనం థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి నానార్ధాలు మరియు ఇగోండి లెసన్ వెనకాల ప్రతి లెసన్ వెనకాల ఉన్నటువంటివి, అలాగే టెక్స్ట్ బుక్కి లాస్ట్లో ఉన్నటువంటివి అన్నీ కలిపి మీకు ఒక దగ్గర రాయడం జరిగింది. ఇవన్నీ మీకు అందిస్తున్నాను. నెక్స్ట్ లెసన్ టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి నానార్ధాలు, నెక్స్ట్ prakruthuluvikruthulu, టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి ప్రకృతి వికృతులతో పాటు నేను టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటివి రాశాను కదా, ప్రతి లెసన్ మనకు ఉన్నటువంటివి ఇవన్నీ కూడా మీకు ఒకే వీడియోలో అందించడం జరుగుతుంది కాబట్టి చివరి వరకు చూడండి. ఇక్కడ ఫస్ట్ మనం చూస్తే నానార్ధాలు దళము, దళం యొక్క నానార్ధాలు ఆకు సైన్యం, ఆకు సైన్యం. భారతము అంటే భారతదేశం. ఇక్కడ మనం చూస్తే దళం, దళం అంటే ఆకు సైన్య విభాగం, దళం అంటే ఆకు సైన్య విభాగం. నెక్స్ట్ వన్ భరతం, భరతం అంటే భారతదేశం సంగతి. ఫలం పండు ప్రయోజనం, పండు ఒకటి వస్తుంది, ప్రయోజనం అనేది ఇంకోటి వస్తుంది, అంటే ఫలితం ఉంటుంది అనే మీనింగ్లో. హరి అంటే కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. ఈ నాలుగు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ ఇంకో నాలుగు చూద్దాం. అనురాగం అంటే ప్రేమ, అలాగే స్నేహం కూడా అవుతుంది. ఉజ్జీవం బ్రతుకు చైతన్యం, బ్రతుకు చైతన్యం. కళ అంటే స్వప్నము ధ్వని, స్వప్నము ధ్వని. వర్ణము అంటే రూపము కులము రంగు, రూపము కులము రంగు. నెక్స్ట్ వన్ వాసన, వాసన అంటే సంస్కారము అనుభూతి. స్వప్నం కళ నిద్ర, స్వప్నం అంటే కళ నిద్ర. నెక్స్ట్ వన్ ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటివి చూసుకున్నట్లయితే సీమ, సీమ అంటే దేశము, ప్రదేశము, రాజ్యము. ఆడు అంటే, ఆడు అంటే ఆడువారు అనేటటువంటిది ఒకటి వస్తుంది, నర్తించడం ఒకటి వస్తుంది, చలించు, నర్తించు చలించు ఆడువారు ఆడవారు. రాలడం అంటే పడిపోవడం అని, అలాగే రాలు అంటే రాయి అనే మీనింగ్లో వస్తుంది, నశించడం అనే మీనింగ్లో వస్తుంది. పాడి, పాడి అంటే క్షీరము, ధర్మము, న్యాయము. జాడ, జాడ అంటే విధము, ఆచూకి, దారి. నెక్స్ట్ వన్ తల్లి అంటే మాత పెద్దది, మాత పెద్దది, ముఖ్యమైనది, పూజ్యురాలు. ఆశ అంటే దిక్కు, కోరిక. సమయం కాలం, శపథం, ఆజ్ఞ, కాలం, శపథం, ఆజ్ఞ. పేరు అంటే నామము, కీర్తి, దండ, నామము, కీర్తి, దండ. సమాజం అంటే సభ, ప్రజల సమూహం, ఏనుగు, సభ ప్రజల సమూహం, ఏనుగు. సభ అంటే కొలువు కూటమి, జన సమూహం, జూదం, కొలువు కూటమి, జన సమూహం, జూదం. అలాగే గడ్డ అంటే భూమి, దుంప, వ్రణము, వడ్డు.
నెక్స్ట్ వన్ జనని తల్లి, ఒక జాతి గబ్బిలము, దయ. కను అంటే చూచు, ప్రసవించు, తెలియు. మతి బుద్ధి, తలపు, ఇచ్చ. పలుకు నింద, ఖండము, మాట్లాడు. పలకడం అంటే మాట్లాడడం, నింద, ఖండము. ధర్మము, ధర్మం అంటే యోగము, పుణ్యము, న్యాయము. కన్ను నేత్రము, బండి చక్రం. నేత్రము బండి చక్రం. పంక్తి వరుస, సేన. పంక్తి అంటే వరుస, సేన. క్షేత్రం అంటే పుణ్యక్షేత్రము, చోటు. క్షేత్రం అంటే పుణ్యక్షేత్రము, చోటు. ఉత్సాహం, ఉత్సాహం అంటే ప్రయత్నము, కోరిక. ప్రయత్నము, కోరిక. మిత్రుడు, మిత్రుడు అంటే స్నేహితుడు, అలాగే సూర్యుడిని కూడా మిత్రుడు అంటారు. నెక్స్ట్ వన్ సర్వప్రాణులయందు దయ కలిగిన వాడు మిత్రుడు. నెక్స్ట్ వన్ దిక్కు, దిశ, ఆధారం. ఏ దిక్కు లేదని అంటారు, ఆధారం లేదు అని. నెక్స్ట్ వన్ సకలము, సర్వము, నిండైనది. నెక్స్ట్ వన్ పాదము, పాదము అంటే చరణము, కిరణము. దేశము, భాగము, రాష్ట్రము. చైతన్యం అంటే ప్రాణము, తెలివి. మదనం, మదనం అంటే కాముకత్వం, ఉమ్మెత్త. కాలం, సమయం, నలుపు. క్రతువు, యజ్ఞము, అలాగే విష్ణువు. ఇంపు అంటే ప్రియం అంటే ఇష్టమైన అన్నట్లు, ప్రియం, సంతోషం, శోభ. గుణం అంటే స్వభావము, వింటినారి. వరద, వరద అంటే వెల్లువ, ఒక నది, దుర్గా. సీమ, పొలిమేర, ప్రదేశము, పొలము. అలాగే బస అంటే ఒడ్డు, ప్రయాణము, భాష. ఇవే ఎందుకు ఇంపార్టెంట్గా పెట్టాను అంటే ఇవి మ్యాథ్స్ the ఫాలోయింగ్కి ఇచ్చారు, అంటే టెక్స్ట్ బుక్ వాళ్ళే మెన్షన్ చేసినటువంటి నానార్థాలు ఇవి. అందువల్ల వీటి నుండి బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. భాష అంటే ఒడ్డు, ప్రయాణము, భాష. చీరు, చీరు అంటే పిలుచు, గోకు, చీల్చు. రసము, జలము, రుచి, పసరు. లెస్స అంటే యోగ్యము, శ్రేష్టము, క్షేమము. నెక్స్ట్ వన్ అంగము, అంగము అంటే అవయవం, భాగం, శరీరం. అవయవం, భాగం, శరీరం. విహంగము, పక్షి, బాణము, మబ్బు. పక్షి, బాణము, మబ్బు. శ్రేయము అంటే ధర్మము, శుభము, మోక్షము. ధర్మం, శుభం, మోక్షం. నెక్స్ట్ వన్ శిఖ, శిఖ అంటే సిగ, కిరణం, మంట. కీడు అంటే అపకారం, మాలిన్యం, తప్పు.
నెక్స్ట్ వన్ చూద్దాం. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటివి, టెక్స్ట్ బుక్లో ఉన్నవి. అక్షరం, అక్షరం ఓంకారం మోక్షం. అక్షరం యొక్క నానార్థాలు ఓంకారం, మోక్షం. నెక్స్ట్ వన్ అర్ధము, అర్ధముది ధనం, కారణం. అంకురం మొలక, జలము, రక్తము. కుమారుడు, స్కందుడు, బాలుడు. గంగా నది, భగీరథి నీరు. నెక్స్ట్ వన్ చీరము, నారచీర, గోచి, రేఖ. తార నక్షత్రం, ఓంకారం, వాలి భార్య. తీర్థము నీరు, పుణ్యస్థలం. దర్శనము, నీరుని తీర్థం అంటారు, పుణ్యస్థలాన్ని తీర్థం అంటారు. దర్శనము చూపు, నా వైపు కొంచెం దర్శించేయ అంటారు. ఆ చూపు, కన్ను, బుద్ధి. దివి, దివి అంటే స్వర్గము, ఆకాశం. దివి అంటే ఆకాశం ఒరిజినల్లీ, స్వర్గము అనేది కూడా నానార్థం. ప్రతిష్ట, ప్రతిష్ట కీర్తి, స్థాపన. ప్రతిష్ట అంటే స్థాపన ఒరిజినల్ మీనింగ్, కీర్తి అనేది నానార్థం. నెక్స్ట్ వన్ ఫలము, పండు, ప్రయోజనం. అంటే ఇందులో ఒరిజినల్ మీనింగ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. బ్రతుకు, జీవితము, జీవితకాలము, జీవనోపాయం. మందిరము, మందిరం అంటే గుడి, ఇల్లు, శరీరం. నెక్స్ట్ వన్ మాట, మాట అంటే పలుకు, నింద, సంగతి. మిత్రుడు, సూర్యుడు, స్నేహితుడు. రక్తం, ఎరుపు, రుధిరం, రాగి. వర్షం, వాన, సంవత్సరం. ఇదే వీడియోని మీరు 2-3 సార్లు వింటే ఎగ్జామ్ టైంలో ఒకవేళ మీరు గుర్తుకు రావచ్చు, మేబీ ఎలిమినేషన్ మెథడ్లోనైనా బిట్ చేయగలుగుతారు. విహగము అంటే పక్షి, పావురము. సంతానము, బిడ్డ, కులం, బిడ్డ, కులం. సమాజం, సభ, మనుషుల గుంపు, ఏనుగు. సీమ, దేశం, వరిమడి, గుర్తు. సుధ, అమృతము, పాలు, సున్నం. నెక్స్ట్ మనం ప్రకృతి వికృతులను ఒకసారి చూద్దాం. అక్షరము, అచ్చరము. అద్భుతం, అబ్బురం. ఆర్యుడు, అయ్య. ఆశ్రయం, ఆసరా. కాంక్ష, ఖర్చు, కాంక్ష, ఖర్చు. చంద్రుడు, చందురుడు. తీరం, దరి. త్యాగము, చాగము. దీపం, దివ్యే. ధర్మం, దమ్మం. పట్టణము. చూడండి ఇక్కడ పట్టణము అనేటటువంటిది వికృతి రూపంలో ఉంది. ఒరిజినల్గా పట్టణం అనేటటువంటిది వికృతి ప్లేస్లో ఉంది. సో వికృతి రూపం పట్టణం అంట, పత్తనము అనేది ప్రకృతి రూపం. నెక్స్ట్ వన్ పంక్తి, పంక్తి బంతి. పక్షి, పక్కి. ప్రయాణం, పయనం. భోజనం, బోనం, భోజనం, బోనం. యోధు, జోదు. యత్నం, జత్నం. రాజు, రాయలు.
నెక్స్ట్ వన్ కర్మము కర్మము కరుమము, విధం వితం, సంధి సంధి, స్తంభం కంబం, స్థలం తల, స్నానం తానం, నిద్ర నిదుర, నిద్ర నిదుర, బంగారం బంగారు, రాట్టు రేడు. చూడండి, రాజుకు రేడు కాదు, రాట్టు రేడు. నెక్స్ట్ వన్ అంబ అమ్మ, అంబ అమ్మ, ఆకాశం ఆకాశం అకసం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, ఉత్తరీయం ఉత్తరిగం, ఉత్తరీయం ఉత్తరిగం, కథ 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 కథ, కవి కయి, కాలం కారు, కాలం కారు, కార్యం కర్జం, కుమారుడు కొమరుడు, కుమారుడు కొమరుడు, గర్భం కడుపు, గర్భం కడుపు, త్యాగం త్యాగం, దిశ దిశే దశ దశ, దీపం దివ్యే, సంతోషం సంతసం, దీపం సారీ దోషం దోషం దోషం, ధర్మం దమ్మం, పుణ్యం పుణ్యం, పుస్తకము పత్తము, భక్తి భక్తి, సంతోషం సంతసం, సంతోషం సంతసం. నెక్స్ట్ వన్ చూడండి, ప్రకృతి వికృతులకు వచ్చేసరికి సంస్కృతంలోని కొన్ని పదాలు ప్రాకృత పదాలు తెలుగులోనికి వచ్చాయి. ఈ ప్రాకృత పదాలని ప్రకృతులుగా చెప్తాం. కొన్ని పదాలు వర్ణలోప, వర్ణాగమ, వర్ణాధిక్య, వర్ణ ప్రత్యయాది మార్పుల వలన వికృతులుగా మారాయి. వాటినే వికృతులు అంటారు. అయితే ఈ వికృతులుగా మారడానికి కారణం ఏంటంటే వర్ణ లోపం జరగడం, వర్ణాగమం జరగడం, వర్ణాధిక్యం జరగడం, వర్ణ ప్రత్యయం జరగడం. ఇలాంటి కార్యక్రమ మార్పుల వలనే వికృతులుగా మారాయి అన్నమాట. సో నెక్స్ట్ వన్ ఇప్పుడు చూద్దాం. ఇది మనకి 6th క్లాస్లో ఇవ్వబడింది, ప్రకృతి వికృతి మార్పు అని చెప్పేసి. అంటే రథం అరథంగా మారింది కదా, ఇది ఎక్కడ ఏ పరంగా మారింది అంటే ఆకారం అకారం చేరింది. ఇక్కడ మనకి రథం అరథం అకారం అనేటటువంటిది చేరిందనమాట. నెక్స్ట్ అంగుళీయకం ఉంగరం, అక్షరాలు పూర్తిగా తారుమారు జరిగాయి. అప్సర అచ్చర, పాసాలకు బదులుగా చకారం వచ్చింది. చంద్రుడు చంద్రుడు, అవే అక్షరాలు కొద్ది మార్పు జరిగాయి. హితం హితం, హకారం లోపం జరిగింది. ఈ విధంగా కొన్ని మార్పుల వలన వికృతి అనేటటువంటిది ఏర్పడ్డాయి అన్నమాట. నెక్స్ట్ వన్ ఆహారం ఓగిరం, ధర్మం దమ్మం, ప్రాణము పానము, కథ కథ, సంతోషం సంతసం, స్త్రీ సిరి, దీపం దివ్యే, రోషము రోషం, కవి కయి, విద్య విద్యే, కన్నడు కన్నడు, కృష్ణుడు కన్నడు కృష్ణుడు, రథం అరథం, కుమారుడు కొమరుడు. చూడండి ఇక్కడ కన్నడు కృష్ణుడు రివర్స్లో ఉన్నాయి. ఆజ్ఞ ఆనె. నెక్స్ట్ వన్ భాష భాష, భయం భయం, స్త్రీ ఇంతి, అక్షరము అక్కరము, రాత్రి రాత్రి, ముద్ర ముద్ర, రాజు రేడు రాయలు, అంబ అమ్మ, నిద్ర నిద్ర, ఆశ్చర్యం అచ్చెరువు, ముఖము మొగము, సుఖము సుఖం. ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వన్ ఫలము పండు, ఫలము పండు, పయసు నీరు, పయసు అంటే నీరు, డిఫరెంట్గా ఉంది గుర్తుపెట్టుకోండి. బృంగారం బంగారు, కృష్ణుడు కన్నడు, చేష్ట చేట చేత, హృదయం యథ, విద్య విద్యే, అగ్ని అగ్గి, హంస అంచ, ధర్మము దమ్మము, ముఖము మొగము, ప్రయాణం పయనం. నెక్స్ట్ వన్ నిభ నిభ నెపము, సత్వము సత్తువ, పట్టణము పత్తనము. ఇది చూడండి, ఇది రివర్స్లో రాయాలి. యాక్చువల్గా పట్టణం అనేది వికృతి, పత్తనం అనేది ప్రకృతి. పుస్తకము పొత్తము, పక్షి పక్కి, ఆశ ఆశ, మూలిక మొలక, స్థలము తొలము తలము, భత్యము భత్యము, కీర్తి కీర్తి, కార్యము కర్జము, ప్రాంతము పొంత, ఆహారం భోగిరం, ఆశ్రయం ఆసరా. నెక్స్ట్ వన్ దృఢ దిటవు, ఆధారం ఆదరువు, కుమారుడు కొమరుడు, స్వామి సామి, రత్నం రతనము, సింహము సింగము, ప్రయాణం పయనం, లక్ష్మీ లచ్చి, ప్రేమ పెరిమ, కార్యము కర్జము, ఉద్యోగము ఉద్దియ, ధర్మము దమ్మము. నెక్స్ట్ వన్ భాష భాష, సత్యము సత్తు, అపూర్వము అబ్బురము, ముగ్ధ ముగుద, భక్తి భక్తి, నిత్యము నిత్యలు, మాణిక్యము మాణికము, హితము హితవు, ఆరం అరుంధతి ఆరం జ్యోతి, మనుష్యుడు మనిషి, పట్టణము పత్తనం, పత్తనము పట్టణము, ఇది కరెక్ట్గా ఉంది. గర్భము కడుపు, కవిత కైత, కులము కులము కొలము, ఆజ్ఞ ఆన. నెక్స్ట్ వన్ ఆకాశం ఆకాశం, వర్షము వరుసము, ప్రయాణం పయనం, చంద్రుడు చంద్రుడు, గృహము గీము, సముద్రము సంద్రము, రాత్రి రేయి, కులము కొలము, మతి మది, ఫలము పండు, శర్కర శర్కర చక్కెర, చక్కెర శర్కర. చూడండి ఇది మనకి చెక్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ పద్యము పద్యము, సంతోషం సంతసం. నెక్స్ట్ వన్ సూర్యుడు సూర్యుడు. నెక్స్ట్ సూర్యుడు సూర్యుడు, విజ్ఞానం విజ్ఞానం, అమావాస్య అమావాస అమావస, గార్ధబము గాడిద, ఆర్య అయ్య, త్యాగము త్యాగము, ఉపాధ్యాయుడు వజ్జ, యముడు జముడు, పద్యము పద్యము, గుణము గుణము, గుణము గుణము, గుణము గుణము రివర్స్లో రావాలి. శాస్త్రము చట్టము, సుఖము సుగము, పుణ్యము పుణ్యము, ఘోరము ఘోరము, భక్తి భక్తి. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కటి కూడా వీడియోని 2 టైమ్స్ చూడండి, గుర్తుండిపోతాయి మైండ్లో. Thank you everyone.